హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. లాస్ట్ టైము పూర్తిగా కట్టిన చెవికి పేస్టింగ్ పెట్టాను కదండి. సో ఆ చెవికి మళ్ళీ సెకండ్ టైం పేస్టింగ్ పెడుతున్నానండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి క్లయింట్ని అడుగుతున్నానండి, ఎలా ఉంది మీకు నొప్పి కానీ దురద కానీ మంట కానీ ఉందా అని చెప్పేసి. ఏం లేదండి, పెట్టినప్పుడు మాత్రమే కొంచెం ఉందని చెప్తున్నారనమాట. సెకండ్ టైం ఇయర్ పేస్టింగ్కి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ అంటే పూడకపోతున్నట్టు కనిపిస్తుందండి. బట్ ఏంటంటే మనకి ఇలా చూడంగానే మళ్ళీ విడిలిపోయి కనిపిస్తుంది అనమాట. సో అక్కడ పట్టిన లేయర్ అంతా కూడాను మనం యాంటీసెప్టిక్ లిక్విడ్ తోటి పూర్తిగా క్లీన్ చేసేయాలి. నేను 100% ఇయర్ హోల్ మొత్తం పూడిపోయిన వీడియో చూపించినా కూడాను మీలో చాలా మందికి డౌట్ వస్తుందండి, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి. ఈసారి నేను చూపించే వీడియో అయితే మీ అందరికీ నమ్మకం కలుగుతుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మొత్తం కట్ అయిపోయింది కదా, సో దీన్ని అతికించి మీకు చూపిస్తానమాట. ఇలా ఈ రకంగా కట్ అయిపోయిన చెవిని అతికించడం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం అండి. అంటే కొంచెం హోల్ పెద్దగా ఉన్న చెవిని అతికించాను కానీ ఇలా పూర్తిగా కట్ అయిన చెవిని ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కూడా పేస్టింగ్ చేసేది. అన్నట్టు ఒక విషయం చెప్పాలండి, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఎప్పటికప్పుడు పెట్టిన వీడియోస్ మీకు అప్డేట్ వస్తూ ఉంటుందండి. ఇంకా మీకు ఎవరికైనా ఇలాగే చెవులు సాగిపోయి ఉంటే మీకు కూడా ఇయర్ లాబింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను చూడండి. కాల్స్ చేయమాకండి, ఓన్లీ వాట్సాప్ చేయండి. వాట్సాప్లో నేను రిప్లై ఇస్తాను తప్పకుండా.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony we'll sway. With every step we lead.